తులసి వల్ల అమ్మ నాన్న లక్ష్మీ శ్రీనివాస్లపై పెట్టిన కేస్ హియరింగ్కి వస్తుంది. తులసిని జడ్జ్ గారు సాక్ష్యాధారాలు దొరికాయా అమ్మా అని అడుగుతుండగా, సాక్ష్యాలతో పాటు సాక్షిని కూడా తీసుకొచ్చాం అని అనగానే సాక్ష ఎవరు అని అడుగుతుంటాడు జడ్జ్. అప్పుడే కోర్టు తలుపులు తీసుకొని కీర్తి లోపలికి వస్తూ ఉంటుంది. వస్తున్న కీర్తిని బసవరాజు, బసవరాజు భార్య, అమ్మ అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక బోన్లోకి వెళ్ళి నిలబడిన కీర్తి జడ్జి గారికి దండం పెడుతూ ఉంటుంది. నువ్వు చూసిందేంటో చెప్పమ్మా అని అడుగుతుండగా, మేం పెట్టిన కేసుకి మా అత్తయ్య మామయ్యలకి ఏ సంబంధం లేదు. మా అత్తయ్య మామయ్య నాకు విషం పెట్టలేదు, వాళ్ళు నిర్దోషులు. ఈ కేసుని కొట్టేసి వాళ్ళని విడుదల చేయండి అంటూ కీర్తి జడ్జి గారిని వేడుకుంటూ రెండు చేతులెత్తి దండం పెడుతుంది. కీర్తి చెప్పిన సాక్ష్యానికి తులసి సంతోషపడుతూ ఉంటుంది. కీర్తి మాటలకి బసవరాజు ఫ్యామిలీ షాక్ అవుతుంది. కనిక్షకి శిక్ష పడేలా తులసి చేయగలుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.